మియామి పోలీస్ డిపార్ట్మెంట్లో ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్గా ఉన్న Dexter రోజు రక్తం చూసి ఆపరేషన్ చేస్తాడు. కానీ రాత్రి సైలెంట్ సైకోలా మారిపోతాడు. ఒక్క టార్గెట్, చెడ్డోళ్లని మాత్రమే చంపాలి. అదే హ్యారీ కోడ్. మర్డర్ వెనుక మర్డర్. కానీ ఒకరోజు ఐస్ ట్రక్ కిల్లర్ అనే క్రూరుడిని పట్టుకుంటాడు. షాక్ ఏంటంటే ఆ కిల్లర్ Dexter అన్నయ్యే. Mind blank. అంతేకాదు, FBI దృష్టిలో Dexter అనే బుచర్ అనుకుంటారు. టెన్షన్, ట్రాప్. ఓ పిచ్చి అమ్మాయి లైలాతో లైఫ్ ఇంకో దారితీస్తుంది. ఇంకొత్త స్నేహితుడు మిగ్వెల్ ప్రాడో అనే లాయర్ వచ్చేస్తాడు. మొదట జట్టు కట్టేలా కనిపిస్తాడు. కానీ రూల్స్ను బ్రేక్ చేస్తాడు. Dexter అతనినే క్లీన్ చేస్తాడు. ఆ తర్వాత సీన్లో ట్రినిటీ కిల్లర్ బయట ఫ్యామిలీ మ్యాన్లా ఉంటాడు, లోపల డెవిల్. Dexter ఆడుతుంటాడు గేమ్. కానీ ఆ ట్రినిటీ చివరికి రీతాను, Dexter భార్యను చంపేస్తాడు. Dexter లోపలే లోపల బద్దలైపోతాడు. కట్ చేస్తే మనోడు మొదటిసారి నిజంగా మానవుడిలా ఫీల్ అవుతాడు. రీతా పోయాక డెక్స్టర్లో ఏదో మారుతుంది. ఓ రేప్ విక్టిమ్ లుమెన్కి సహాయం చేస్తూ తనని రీడీమ్ చేసుకోవాలని అనుకుంటాడు. ఇది మర్డర్ కాదు, న్యాయం. తర్వాత డూమ్స్డే కిల్లర్స్ అనే బైబిల్ ఆధారిత సీరియల్ కిల్లర్స్ జంట కనిపిస్తుంది. మతం, నమ్మకాలు, చీకటి ఆలోచనల మధ్య Dexter చుట్టూ చీకటి మందమవుతుంది. అప్పటి వరకు నమ్మిన అక్క డెబ్రా ఒకరోజు డెక్స్టర్ని ఓ కిల్లింగ్ సీన్లో పట్టేస్తుంది. అన్నయ్యపై నమ్మకం, ప్రేమ, షాక్ అన్నీ కలిపి మెంటల్ గేమ్ స్టార్ట్. డెబ్రాకి నిజం తెలిసాక వాళ్ల మధ్య బంధం ఊపిరాడనివ్వదు. ఇప్పుడు Dexter ఫోర్స్ అవ్వడం లేదు, అసలు బ్రతకటం కష్టమైపోతోంది. రష్యన్ మాబ్ హన్నా అనే సీరియల్ కిల్లర్ అమ్మాయి ప్రేమ మళ్లీ మెదులుతుంది. కానీ అది సేఫ్ కాదురా. ఫైనల్ సీజన్లో డెక్స్టర్ని కోడ్ నేర్పిన డాక్టర్ వోగెల్ ఎంట్రీ ఇస్తుంది. అంతలోనే డెబ్రా గన్షాట్తో హాస్పిటల్లో ఆమె చనిపోతుంది. Dexter తట్టుకోలేక సముద్రంలోకి వెళ్లి అంతమే అన్నట్టు మాయమవుతాడు. మిగిలింది ఒక మురికి నిజం. ఏళ్ల తర్వాత Dexter జిమ్ లిండ్సే పేరుతో ఐడహోలో సైలెంట్ లైఫ్ బ్రతుకుతున్నాడు. కానీ లోపల వాడే వాడే. కోడలికి ఊసులే మళ్లీ వస్తున్నాయి. హ్యారిసన్, అతని కొడుకు, తిరిగి వస్తాడు. Dexter మళ్లీ మర్డర్ చేస్తున్నాడు. కానీ కొడుకు చూస్తున్నాడు. కోడలు మాట అర్థం చేసుకోదు. మనోడు కొడుకు ప్రేమ కోసం మళ్లీ లోపలికి దిగుతున్నాడు. కానీ ఫైనల్ షాక్, హ్యారిసనే డెక్స్టర్ని చంపేస్తాడు. మనోడు తెలిసే చనిపోతాడు. Final good bye. Dexter కథ పూర్తయిందనిపిస్తుంది. కానీ అసలు కథ ఇప్పుడే మొదలు అయింది. మానవత్వం, రక్తం, కోపం, ప్రేమ, ఇవన్నీ కలిసిన ఓ కిల్లర్ బ్రతుకును మనం చూసాం. హంతకుడి హృదయంలో కూడా నియమాలుంటాయనేది ఈ స్టోరీ చెబుతుంది. చివరికి పాపం నుంచి బయటపడటం కోసం తండ్రి తన మరణాన్నే ఒప్పుకున్నాడు. కానీ ఇప్పుడు శబ్దాలు ఎవరికొస్తున్నాయంటే హ్యారిసన్కి. అంతే, చాప్టర్ క్లోజ్ కాదు బ్రదర్, ఇది ఓ కొత్త శాపం start.
If you are still here and like the video, please like and subscribe.